ఒక రాష్ట్రానికి మంత్రి అంటే మామూలు జనాలను కలిసి మాట్లాడుడే గొప్ప. కలిసినా షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడిరంటే అబ్బా మంత్రి సారు మమ్మల్ని కలిసి మాట్లాడిండు, మాకు షేక్ హ్యాండ్ ఇచ్చిండు అని గొప్పగా చెప్పుకుంటారు. అసోంటిది ఆ రేంజ్లో ఉన్న ఒక మంత్రివర్యుడు మామూలు జనాల కాళ్ళు కడిగిండు వల్ల చూడురు ఎవలా మంత్రి ఏం దాకత అన్నది.
తెలంగాణ దావుకన్ల మంత్రి దామోదర రాజనరసింహ సార్ ముచ్చటే ఇది. ఇక చూడుర్రి నడుముంచి వీళ్ళందరి కాళ్ళు ఎట్లా కడుగుతుండో సారు. వాళ్ళ చుట్టపోలు కాదు, ఎవరో పెద్ద మనుషులు కాదు, వీఐపీలు అంతకంటే కాదు. మాదిగ వర్గీకరణ కోసం 30 ఏళ్ల సంధి జరిగిన పోరాటంలో పానాలు దారపోసిన వాళ్ళ కుటుంబ సభ్యులట వీళ్ళంతా. బేగంపేట హరిత ప్లాజాల అమరుల సంస్మరణ సభ పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులకు సన్మానం ప్రోగ్రాం పెట్టిర్రు. ఇక ఆ ప్రోగ్రాంలో స్వయంగా మంత్రి సారే అందరి కాళ్ళు కడిగి కొత్త బట్టలు పెట్టి శాలువాలు కప్పి ఒక్కో కుటుంబానికి 5 లక్షల రూపాయల చొప్పున చెక్కులు అందజేసిండు ఇట్లా. ఇక అదైనాక ప్రోగ్రాంకు హాజరుపడ్డ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలంతా మాట్లాడుకొచ్చిర్రు. సభను నడిపిన మాజీ మంత్రి మోత్కుపల్లి సారుండి గిట్లా మాట్లాడిండు.
కుటుంబాల యొక్క తల్లిదండ్రులకు వాళ్ళ బంధువుల కాళ్ళు కడిగి సన్మానం చేసినటువంటిది ఎక్కడ కూడా మనం చూడలేము.
తమ్ముడు
నిజంగా మంత్రి గారి విషయంలో రకరకాల ఆలోచనలు ఉన్నాయి. ఆయన ఏదో లెక్క చేయడాన్ని లెక్క చేసిండా లేదా? సభలో ఎలా ఎవరైనా వంగి కాళ్ళు కడిగే మంత్రి ఎవరున్నారు?
ఇక లాస్ట్కు మంత్రి సారుండి వర్గీకరణ కోసం పానాలు ఇచ్చిన వాళ్ళ పోరాటం మనందరికీ ఇన్స్పిరేషన్ అని మాట్లాడి సభ ముగించిండు.
ఈ పోరాటంలో అస్సులు వాసిన కుటుంబాలు, ఇది యారి జావత్కు యారి జాతికి ఇదొక కనువిప్పు, ఒక త్యాగము, మామూలు త్యాగం కాదు ఇది.
కానీ ఏ మాట కామాట మోత్కుపల్లి సారి చెప్పినట్టు రాష్ట్రానికి ఒక మంత్రి అయి ఉండి మామూలు జనాల కాలు గడుగుడంటే మామూలు ముచ్చట కాదులే.